నమస్తే మిత్రులారా, tdp పార్టీకి తెలంగాణ రాష్ట్రం పైన ఆశలు పుట్టుకొస్తున్నాయి. నిజానికి మొన్న జగదీష్ రెడ్డి గారు ఇచ్చిన కౌంటర్కి, బనకచర్ల పైన హరీష్ రావు గారు మాట్లాడే మాటలకి, అదే బనకచర్ల నీళ్లకు కాళేశ్వరం వృధాగా పోతున్న నీళ్లపైన కేటీఆర్ గారు మాట్లాడిన మాటలకి, కొందరు tdp వాళ్ళని ఎవరు పెంచి పోషించి తెలంగాణ పైన మాట్లాడమని చెప్తున్నారో అర్థం కావట్లేదు. కానీ ఒక మహిళ ఆవిడ గారు తెలంగాణనే టార్గెట్ చేసుకుంటూ, తెలంగాణ ప్రయోజనం మీద ప్రయోజనాల మీదనే టార్గెట్ చేసుకుంటూ ఆవిడ గారు మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరూ tdp పార్టీ మీద, chandrababu naidu మీద ఏడుస్తూ ఉన్నారు అనుకుని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర నాయకులు కానీ ప్రజలు కానీ chandrababu naidu గారి మీద ఎప్పుడు పడి ఏడవరు. అందరు కలిసి గతంలో ఏం చేశారో మీకు తెలిసిందే, ఉరికిచ్చిర్రు chandrababu naidu గారిని, ఉరికిచ్చిర్రు. ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ ఉన్న రోజులు తెలంగాణలో అడుగు పెట్టాలంటే chandrababu naidu గారు భయపడిల్లు. ఇప్పుడు తన శిష్యుడు అధికారంలోకి వచ్చాడు కాబట్టి ఈరోజు tdp వాళ్ళకు, tdp కార్యకర్తలకు మనసెందుకో చిగురిస్తుంది. ఒకసారి ఈ విజువల్ని భలే వచ్చింది, మేడం గారు మాట్లాడింది భలే చేసిర్రు. మరి విందాం ఒకసారి.
అరే పొద్దున్న లేస్తే రాత్రి మొదటి వరకు అటు brs నాయకులు, ఇటు congress నాయకులు telugudesham party మీద పడి ఏడవడం, chandrababu naidu గారి మీద పడి ఏడవడం తమాషా అయిపోయింది అసలు. జగదీశ్వర్ రెడ్డి గారు వస్తాడు బయటికి, అద్దంకి దయాకర్ గారు వస్తారు బయటికి, chandrababu naidu గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడతారు. నిన్న లోకేష్ గారు ఏం మాట్లాడారు? తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే సుభిక్షంగా ఉండాలి, బాగుండాలి అని చెప్పి కోరుకుంటున్నాము. మేము తెలంగాణలో జరిగినటువంటి ఏ ఒక్క ప్రాజెక్ట్ మేము అడ్డు చెప్పలేదు. ఇవాళ మా ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఒక ప్రాజెక్ట్ కి మీకు సంబంధించినటువంటి కన్సర్న్స్ ఏమన్నా ఉంటే చెప్పండి. మా ప్రాంతంలో వచ్చేటువంటి నీరు మీద మేము ప్రాజెక్టులు కట్టుకున్నాం. ఒకవేళ నీరు రాకపోతే ప్రాజెక్ట్ లో ఆ రోజు నీళ్లు ఉండవు, అంతే కదా. ఇంత సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అది తప్పుట, అది ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారట. అద్దంకి దయాకర్ గారు ఇవాళ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎక్కడ ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టారు? జగదీశ్వర్ రెడ్డి మాట్లాడితే, హరీష్ రావు గారు మాట్లాడితే.
సో ఒక మాట చెప్పాలి, ఈవిడ గారికి ఫస్ట్ నాలెడ్జ్ లేదు, నాలెడ్జ్ లేదు వన్ పర్సెంట్ కూడా ఈవిడ గారికి తెలంగాణ పైన నాలెడ్జ్ లేదు. ఆ యొక్క tdp పార్టీలో ఉండి ఆంధ్రప్రదేశ్ పైన కూడా ఈవిడ గారికి నాలెడ్జ్ లేదు. ఈవిడ గారు సాటి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అబ్బా ఆంధ్రప్రదేశ్లో చాలామంది అత్యాచారాలు జరిగి వారిని వేధించి లైంగికంగా దాడి చేసి చంపేశారు. అప్పుడు ఈవిడ గారు మాట్లాడాల. అదే ఏపీలో అదే tdp పార్టీ అధినేత అయిన chandrababu naidu గారి యొక్క నియోజకవర్గంలో ఇద్దరు మహిళల్ని, ఒక మహిళని అప్పు కట్టలేదని చెట్టుకేసి కొట్టారు. ఇంకొక మహిళల్ని భూమి నుంచి భూమి నుంచి ఒక janasena నాయకుడు భూమి నుంచి అక్రమంగా దారేస్తున్నాడని ఒక మహిళను పోలు కట్టేసిండు. అయినా కూడా ఈవిడ కూడా మాట్లాడాల. ఇలాంటి మినిమం సాటి మహిళ పైన జాలి చూపని వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు దండగే. మళ్ళీ ఈవిడ గారు ఒకటి చెప్పాలంటే ఈవిడ గారు నాలెడ్జ్ లేదు, తెలంగాణ మీద మాట్లాడేంత నాలెడ్జ్ లేదు. ఇంకొకటి chandrababu naidu గారిని తెలంగాణ తీసుకొద్దామనే ప్రయత్నంలో revanth redyy ఈవిడ గారు అందరూ కలిసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఒకటి అయితే క్లారిటీ, chandrababu naidu గారి యొక్క జెండా తెలంగాణ రాష్ట్రంలో ఎగిరితే దాని ప్రభావం ఎట్లుంటుందో అది తెలంగాణ ప్రాంతీయవాదులు చూపెడతారు, బరాబర్గా తెలంగాణ ప్రాంతీయవాదులు చూపెడతారు. ఈరోజు బనకచర్ల మేము కడితే కట్టుకుంటాం, వృధాగా పోతున్న నీళ్ళని మేము ఆపుకుంటాం అంటే కాళేశ్వరం కట్టింది tdp వాళ్ళకి కాదు, ఆంధ్రప్రదేశ్ కూడా కాదు, అదో పెద్ద స్కామ్ ఉంది దాని మీద.
ఒక థర్మల్ ప్లాంట్ క్రియేట్ చేస్తూ ఉన్నారు, థర్మల్ ప్లాంట్ పెడతా ఉన్నారు. దానికోసం నీళ్లు ఉపయోగం ఉంది కాబట్టి ఆ నీళ్ళని అటు మళ్ళిస్తున్నారు తప్ప ఏపీ ప్రజలకు ఇవ్వడానికి కాదు. ఈవిడ గారికి నేను చెప్తున్నా కదా, zero point zero zero percent knowledge ఈవిడ గారికి, నో యూజ్. నిజాన్ని చెప్పాలంటే సబ్జెక్ట్ లేదు, ఒక ఆబ్జెక్ట్ తెలియదు. ఏదో వస్తారు ఫైర్ బ్రాండ్గా మాట్లాడుతున్నారు, వెనక బీజిఎం పెట్టుకుని వెళ్ళిపోతున్నారు తప్ప వీళ్ళకి నిజానికి మాట్లాడుకోవడానికి ఏం లేదు. అక్కడ మాట్లాడుకోవడానికి వన్ పర్సెంట్ కూడా ఏమీ లేదు. ఈ తీరుగా ఉంది మిత్రులారా.